ఇప్పుడు రెండు కనబడుతున్నాయి ఇక్కడ. ఏ విధము చేతనైనను సువార్తను అడ్డగించాలి అనేది ఈ లోక ప్రజల నిర్ణయం. ఏ విధము చేతైనా సువార్తను ఆటంకపరచాలి. అటువైపు క్రైస్తవుల తీర్మానం, ఏ విధము చేతనైనా కొంతమందిని రక్షించాలి. ఇటైనా అటైనా ఒకే మాట కామన్గా ఏంటంటే ఏ విధము చేతనైనా. చట్టాలు చేసి కానీ, తమకున్న అధికారాన్ని దుర్వినియోగపరిచి కానీ, చిత్రహింసలు పెట్టి కానీ, బెదిరించి కానీ, దౌర్జన్యంగా కానీ ఎలాగైనా సువార్త ఆపాలి. అది వాళ్ళ యొక్క పంతం. మన పంతం ఏమిటి? ఎన్ని ఆటంకాలు వారు సృష్టించినా, బెదిరించినా, మనకు నెత్తురొచ్చేటట్టు మనల్ని కొట్టినా, గాయపరిచిన, ఆర్థిక ఇబ్బందులు కలిగించిన, అధికార దుర్వినియోగము చేసిన, దొంగ కేసులు పెట్టిన, మనలో అనేక మందిని తప్పుడు కేసులు బనాయించి జైళ్లలో పారవేసిన, అనేక మందిని చంపిన, మన కళ్ళ ముందే అనేక మందిని చంపిన, మనల్ని కూడా చంపుతామని బెదిరించిన, ఏ పరిస్థితుల్లోనైనా నేనైతే కొంతమందిని రక్షణలోకి నడిపించాలి. అన్ని పరిస్థితులలో కొన్ని ఆత్మలు పట్టుకోవాలి అనేది క్రైస్తవుని భారం. ఎందుకు ఈ భారము? వాడు యేసును నమ్మకుండా చచ్చిపోతే ఇక్కడ కన్ను మూసి అవతలికి వెళ్ళాక ఏ అగ్నిలో ఉంటాడో మనకు తెలుసు. ముందేమో ఇంటర్మీడియట్ అగ్ని, తర్వాత గ్రాడ్యుయేషన్ అగ్ని. ముందు టెంపరరీ అగ్ని పాతాళం, తర్వాత పర్మనెంట్ అగ్ని, అగ్ని గంధకముల సరస్సు, అంతే. ఇంకా మళ్ళీ దాంట్లోంచి వాడికి విడుదల ఉండదు. ఇది మనకు తెలుసు. వద్దుపోమని చీకొడుతున్నా ఏంట్రా మీకు అసలు సిగ్గు లేదు, రోషం లేదు, ఎందుకు మా వెంట పడతారు, మారండి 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 అంటే సిగ్గు రోషం ఏంటి బాబు? నీవు నాశనం కావద్దని చెబుతున్నావు, నీ మంచి కోరి చెబుతున్నావు.
కొంతకాలం కిందట కోవిడ్ వచ్చింది, కరోనా, కోవిడ్ కదా, కోవిడ్ కరోనా వైరస్ వచ్చింది. ఎక్కడ చూసినా గవర్నమెంటు మాస్కులు ధరించవలెను, శానిటైజ్ చేసుకోవాలి చేతులను మాటి మాటికి, ఒకరి ముఖంలో ఒకరు పెట్టి దగ్గడం తుమ్మటం చేయకండి, చేతులు ఎక్కడ పెడితే అక్కడ పెట్టకండి, ఎవడైనా దగ్గాడు అనుకోండి, ఇక్కడ దగ్గితే అక్కడ వైరస్ ఉంటుంది, అనుకోకుండా అక్కడ నేను చేయి పెట్టి తర్వాత ముఖం అలా తుడుచుకున్నాను అనుకోండి, నిక్షేపంగా ఆ వైరస్ నా లోపలికి వెళ్ళిపోతుంది. ముందొట్టి జలుబు చేసింది, దగ్గు ఏదో అనుకుంటాము, తర్వాత మెల్లిమెల్లిగా సిమ్టమ్స్ బయటపడతాయి, హార్ట్ బ్రీదింగ్ అయిపోతుంది, ఒక 4 రోజుల్లో మరణాపాయం వచ్చేస్తుంది. కాబట్టి ఎక్కడ చూసినా సరే మాస్కులు ధరించవలెను, మాస్కులు ధరించవలెను, మాస్కులు ధరించవలెను. ఎందుకు చెప్పారు గవర్నమెంట్? మన గవర్నమెంట్ వాళ్ళని పట్టుకొని ఏంట్రా మీకు సిగ్గుశరం లేదురా, అస్తమానం మాస్కులు పెట్టుకో, మాస్కులు పెట్టుకోను, మాస్కుల వ్యాపారం చేస్తున్నారు ఏంట్రా మీరు, సిగ్గులేనోడా, నా మొహం నా ముక్కు నా మూతి, మాస్క్ సంగతి నీకెందుకురా అని అనొచ్చా? వాడు సిగ్గులేక కాదురా, నువ్వు బ్రతకాలని పెట్టి చెబుతున్నాడు. సిగ్గు లేక, రోషం లేక, పౌరుషం లేక కాదు, నువ్వు నాశనం కావద్దని మాస్క్ పెట్టుకోమన్నారు. అలాగే నువ్వు నాశనం కావద్దని మేము సువార్త నమ్మమని చెబుతున్నాం. అది విషయం.